ఒక్క గిరాయి కూడా వస్తలేదు. ఆరు నెల రోజుల బట్టి బండి ఇంటికానే ఉంటాను. ఆ వడ్ల బత్తాలు వేసుకోపోవాలా? మరి డీజిల్ లేగానే డీజిల్ కొట్టించుకొని వస్తా. పైసలు ఎంత? రెండు వేలా? ఏడు వెయ్యి రూపాయలు డీజిల్ అయినా కొట్టించుకొని వస్తా. సరే వస్తానే, బంకు పోయేస్తా ఇక మరి.
పోతాను.
వడ్ల పోతానా తాత?
నార్మల్ దున్నావా?
రేపు దుంత తీయరాదు.
ఈ రేపు రేపు అంటావు, రోజు రేపే అంటావు, రావు అని నువ్వు ఏం నీళ్ళు రేపు పెడితే తప్పకుండా రేపు రావు.
నీళ్ళు పెట్టినావానే? ఇంకా పైసలు ఎప్పుడు ఇస్తావు మరి?
వడ్ల పైసలు రాలేదా అంటే వడ్ల పైసలు వచ్చినాక ఇయ్యనా అంటే మరి వడ్ల పైసలు రాదు, ఏడికెళ్ళి తెస్తావు?
అందరు కదా ముచ్చట చెప్తారు కదా వడ్ల పైసలు అని. గొర్రెలు ఉన్నాయా?
ఉన్నాయి, ఇస్తా.
ఒక గొర్రె పిల్లని ఇస్తావా?
ఎందుకు మరి పండగ కోసుకుంటావా?
సరే మరి పండుగ కోసుకుంటా.
కోసుకో, నీకన్నా ఎక్కువ ఎవరు ఉన్నారా?
సరే కోసుకుంటుంది అయితే అత్తది.
ఎన్నడొస్తావు?
చూపెట్టి రాదు ఏదో ఒక పిల్లని మంచిది.
రేపు రా, పొద్దుగాల వస్తే చూస్తాను నేను. ఇక్కడ నీ రోడ్ అయినా
సరే చూస్తే అయితే కానీ నువ్వు నార్మల్గా నీళ్ళు పెట్టు రేపు.
నార్మల్ నీళ్ళు పెడతా రేపు.
రేపు పొద్దుగాలనే అత్త.
ఆడ మనోడు సాయం కాడ వంటాను ఏ గొర్రు ఆడికి రా.
ఓకే.
అంటావా?
వర్షం పడితే ఇబ్బంది కదా, మొలక పెరిగిపోవట ఇంటికాడ.
మళ్ళా మొలక ఖరాబ్ కదా తమ్మి ఇంటికాడ.
అన్న ఎప్పుడు అవుతుంది మొలక ఒడ్డు పెట్టినాక అవుతాం మరి.
అదే తమ్మి, మళ్ళీ మొలకంతా ఖరాబ్ అవుతుంది ఇంటికాడ ఉంటే. రేపు అంటే మళ్ళీ లేట్ అవుతుంది తమ్మి. ఇలా అలుకుదాం, ఇలా తెచ్చి తీసుకొచ్చి అలుకుదాం. మనం మళ్ళీ అందరికంటే ఒక రోజు ముందు ఉంటాం కదా మనం అలుకుతే. మళ్ళీ పెంట పోసిన పెంట కొట్ట పోతాడు రాజు, పెంట కొట్ట పోతాడు తమ్మి.
ఎవరికో
ఏమో గొర్రె కొట్ట పోతాడు, పెంట కొట్ట పోతాడు, మరి మొరం కొట్ట పోతాడు.
మనది కూడా ఇంటికాడ ఆయనతో తెప్పించి పోపిచ్చి అయిపోవా మళ్ళీ మీది మళ్ళీ
మరి పెంట కొట్టిద్దాం.
గిజ్జి కాడ ఎవరో ఊక తిరుగుతానన్నా వచ్చిన కానీ నేను చూస్తానా ఒడ్డు పెట్టుకుంటా
అట్లా ఉండు. ఎవరు తమ్మి వాళ్ళు? ఏ రాజు, ఎవరు వాళ్ళు కాడ ఎవరో తిరుగుతారు పిల్లగాడ, అంత బిగ్గి మంచిది కాదు.
అప్పంచాలన్నా గంట సేపు అవుతుంది.
ఎవరు వాళ్ళు?
Suresh Naresh రాగా కూడా తిరుగుతాడు, చూద్దాం.
ఎందుకురా
ఇంటర్ ఫెయిల్ అయినా?
ఇంటర్ ఫెయిల్ అయితే ఉన్నది తమ్ముడు, ఎగ్జామ్ ఫీజు కట్టుకోమని రిమైండర్ రాసుకోవచ్చు.
అమ్మ నాన్న బాధపడతారని చెప్పలే ఇంట్లో.
అరే బాధపడిన వాళ్ళు ఎవర్రా, అందరూ ఒక్కటేసారి పాస్ అవుతారా రా చిన్న? వచ్చిన మంది ఫెయిల్ అయిన వాళ్ళు మన ఊళ్ళే ఎరికేనా నీకు?
చెప్పలే
ఫెయిల్ అయితే ఏందిరా?
నాలుగు సార్లు రాసిన వాళ్ళు ఎగ్జామ్, వాళ్ళు టీచర్ నౌకరు చేస్తారు మళ్ళా.
ఫెయిల్ అయితే ఏమున్నదిరా?
ఓ నీ ఇదేంద్రా నిన్ను చూసి ఇంకోటి అలవాటు అవుతాడు, ఏంద్రా పద్ధతేనా రా చిన్న?
నువ్వు చచ్చిపోతే మీ అమ్మ నాన్న సంతోషంగా ఉంటారా తమ్మి?
ఒక్క రోజు ఒక్క నిమిషం గాయానికి మొత్తం మొత్తం ఖరాబ్ అయిపోతారు.
సచ్చుడు ఎందుకురా సచ్చుడు? మీ అందరం చదువుకోలేదా? మేము ఫెయిల్ కాలేదా? పాస్ కాలేదా? మళ్ళీ ఎగ్జామ్ రాసుకునేందుకు సచ్చుడు ఎందుకురా? వీడు డిగ్రీ చేసిండు, వీడు ఇంటర్ చేసిండు, వీడు పీజీ చేసిండు, మీ చదువుకోలేదా? నేను ట్రాక్టర్ తోలుకుంటలేనా, బతుకుతలేమా? కదా దానికే సత్తరా ఎవరన్నా? నీకు చదువు రాకుండా చెప్పు, మీ అమ్మ చెప్తా చదువుకోడా వాడు పని చేసుకొని బతుకుతాడా అని చెప్తా. ఏ నష్టం ఏమున్నది?
ఫెయిల్ అయినా పర్లేదు, నువ్వు సప్లిమెంటరీ రాయించుకుంటా అంటేనేమో రాస్తా అంటే రాయి రాయిస్తాం, లేదంటే అమ్మ నాన్న దగ్గర పోయి మాట్లాడదాం. వాళ్ళతో మాట్లాడినాక నువ్వు ఇంకేదైనా నీ ఆలోచన ప్రకారంగా ఏదైనా పని చేస్తావా లేకుంటే మళ్ళీ చదువుకుంటావా మాట్లాడదాం, చేద్దాం. కానీ నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకోకు, మాట్లాడదాం.
సాయంత్రం ఇంటికి వచ్చి అమ్మతో మాట్లాడన్నా.
ఇంటికి పోయినాక మీ మమ్మీ డాడీ వాళ్ళతో మాట్లాడదాం కానీ రా ఇంటికి.
ఏమైంది అన్న పైసలు వాయిదా దాటిపోయింది, ఫోన్ చేస్తే ఎత్తలేవు, కనబడతలేవు, ఏం విషయం చెప్పవు.
మడ్డు మొన్ననే పాయ్ అయ్యాడా?
ఏం మడ్లు అయినా గిన్ని రోజులు అవుతుంది ఇచ్చలే.
అటు మొన్ననే పాయ్.
నా వడ్లు మొన్ననే పోయినాయి, ఆగు నాలుగు రోజులు ఆగితే ఆ వడ్ల పైసలు వచ్చినాక అవి ఇవి అన్నీ వడ్డీ వడ్డీతో కల్పించేస్తా. ఇవి మొన్ననే దున్నినా ఇంకా పెంట కొట్టలేదు, పెంట కొట్టాలి. సరేనా, నేను పొద్దుగాల కలుస్తా అన్న, ములక కాడికి పోతానా, ఇక కొంచెం ములక ఆడ అలికినా చూసుకోవాలి జర, చూసుకొని నేను సాయంత్రం
మనం రిజల్ట్ వచ్చింది చూసుకున్నావా?
చూడలే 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 చూద్దాం.
చూసినావా?
ఇవాళ మధ్యాహ్నం ఇంటికి పోతాం కదా, ఇంటికి మధ్యాహ్నం ఇంటికి పోయినాక అన్నం తినేటప్పుడు తిన్నాక పిల్లగానికి ఫోన్ చేసి
ఓ మామ, నీ కొడుకు అక్కడ దునుకడానికి పోతే వాళ్ళు తీసుకొచ్చిల్లు మామ, తొందర రా ఇంటికి రా.
అయ్యో అమ్ములు, అన్నయ్యకి ఏమైంది? అమ్ములు, అన్నయ్యకి ఏమైంది?
ఏమో మమ్మీ, నేను కాలేజ్ నుండి వచ్చేసరికి అక్కడ ఉన్నాడు.
నువ్వు అడగలేదా చెప్పు, అన్నయ్య ఏం అడగలేదా?
ఇంటర్లో ఫెయిల్ ఫెయిల్ అయ్యాడని ఎ- ఎక్కడ దూకడానికి వెళ్తే రాజన్న తీసుకొచ్చాడు.
అన్నయ్య దగ్గర చూద్దాం రారా. ఏమైంది బిడ్డ, ఎందుకు అట్లా చేసుకున్నావు? ఎందుకని ఏం పని అట్లా ఎందుకు అట్లా చేసుకున్నావు బిడ్డ?
ఎందుకు చేసుకున్నావు?
సబ్జెక్ట్ పోయింది.
ఒక సబ్జెక్ట్ పోతే అట్లా చేసుకుంటారు బిడ్డ. మళ్ళీ మనకు సప్లిమెంటరీ ఉంటుంది, రాసుకోవచ్చు, పాస్ కావచ్చు. పాస్ కాకపోతే మనం మూడు ఎకరాలు దున్నుకొని బతుకు అద్దానా నేను?
నీకు చెప్తే బాధపడతారని నేను చెప్పాలి ఒక సబ్జెక్ట్ పోయిందని.
ఎందుకు బాధపడతారు?
ఏం కాదు బిడ్డ,
నేను ఆలోచించలే అట్లా.
ఏం కాదు, నువ్వు ఆలోచించాలి.
ఏం చేసుకున్నావు అని వాడికి ఎందుకు పోయినావు?
పొద్దున్న నుంచి గాడిద పనులు తోమాను వారు. నిన్న మొన్ననేమో మూతి మూతి రాకుండా తిరుగుతారు, ఇలా వాడిని ఇడిచిపెట్టిపోయినా వాడు ఇలా గట్ల చేసుకున్నాడు.
నాకు తెలియదు, నేను వచ్చేవరకే ఇంటికాడ లేరు. ఆడ ఆట ఆడుకొని పోతుంటే ఎవరు చెప్పిళ్ళు, అందుకనే వచ్చిన.